Hi viewers, welcome to R K properties అండి. ఈరోజు మనకు ఒక మూడు ఎకరాల మామిడి తోట అయితే అమ్మకానికి వచ్చింది. మనకు సైట్ వచ్చేసి ఇది. మనకు ముందు గేట్ ఉంది. ఇదంతా మూడు ఎకరాల తోట. మనకి ఇందులో ఒక నూట ఇరవై చెట్లు ఉన్నాయి. సాయిల్ పరంగా అయితే మంచి రెడ్ సాయిల్లో ఉంది. మనకి ఇందులో ఒక బోర్ కూడా ఉంది. ఇక్కడ బోర్ ఉంటుంది, కింద లాస్ట్లో ఉంటుంది బోరు. మనకు రోడ్ ఫేస్ దాదాపుగా రెండు వందల యాభై ఫీట్ల దాకా వస్తుంది. మనకి మండల్ టౌన్ నుంచి అయితే ఒక ఏడు కిలోమీటర్ వస్తుంది. పాలకుర్తి మండల్ టౌన్ నుంచి ఏడు, జనగాం నుంచి అయితే థర్టీ ఫైవ్ వస్తుంది. మనకి హన్మకొండ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు వస్తుంది. మనకి హైదరాబాద్ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుందండి. సాయిల్ మాత్రం మంచి రెడ్ సాయిల్లో ఉంది. ప్రజెంట్ అయితే దీనికి లాక్ ఉంది, లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. టైటిల్ కూడా క్లియర్ టైటిల్లో ఉంది సైట్. మనకు చుట్టూ కడీలు ప్లస్ జాల్ ఫెన్సింగ్తో ఉంది సైట్ అయితే. సో మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. మెయింటెనెన్స్ కూడా సూపర్ ఉంది.